శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజా. ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, శ్రీ దాశరథి శతకము నుంచి ఒక రెండు పద్యాలు పాడుకుని ఆనందిద్దాం. ఎందుకంటే ప్రపంచమంతా అహంకారంతో, అజ్ఞానంతో విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ ఉంది. ముసుగులు వేసుకొని నమ్మిన వాళ్ళని మోసం చేస్తూ ఉంది. అన్ని మార్గాల్లోకి ఆధ్యాత్మిక మార్గం ఉన్నతమైంది అని భావించేవాళ్ళు ఇప్పుడు ఆధ్యాత్మిక మార్గంలోనే ముసుగులు, మోసాలు ఎక్కువైపోతూ కనిపిస్తున్నాయి. సమాజంలో ఉన్నాం కాబట్టి, వాటిని చూస్తూ ఉన్నాం కాబట్టి వాటి గురించి మాట్లాడాలి అనిపిస్తుంది, మాట్లాడుతుంటాం. మాట్లాడిన తర్వాత అయ్యో వాళ్ళు బాధపడతారేమో మన మాటల వల్ల, అనవసరంగా ఒకరిని బాధ పెడుతున్నామేమో అని, ఈ రెండిటి మధ్యలో మంచికి చెడుకు మధ్యలో సంఘర్షణ నడుస్తూ ఉంది. వాటి నుంచి కాస్త రిలీఫ్ అవ్వాలంటే హాయిగా భగవన్నామస్మరణ చేసుకుంటే తప్ప ఆ రిలీఫ్ దొరకదు. నిజానికి కలియుగంలో భగవన్నామస్మరణ మోక్ష మార్గము, అతి సులభమైన మార్గం అని చెప్పారు. ఆ ఒక్కటి కూడా చేయలేక మోక్షం ఎలా దొరుకుతుంది, మోక్షం ఎలా దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది, ఎలా దొరుకుతుంది అని గందరగోళం అయిపోతుంది. చెప్పారు కదా భగవన్నామస్మరణ చేస్తే మోక్షం అని, అది చేసుకుంటే పోలా? ఒక్కటే భగవన్నామస్మరణ కానీ, భగవంతుని ధ్యానం కానీ, ప్రార్థన కానీ, పూజ కానీ, జపము కానీ, తపము కానీ ఏదైనా సరే మోక్షాన్ని ఇస్తుంది. దానితో పాటు కావాల్సింది ఏంటంటే నీతి, నిజాయితీ, ధర్మబద్ధమైన జీవితం. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరములని ఆరు గుణాల్ని దగ్గరికి రానియకుండా ఉన్నదాంతో తృప్తి చెంది ఆనందంగా భగవన్నామస్మరణ చేసుకుంటే అదే మోక్ష మార్గం. ఇంతకంటే ఏముంది? ఉన్నదాంతో తృప్తిగా జీవించు, హాయిగా భగవన్నామస్మరణ చేసుకో, పారాయణం చేసుకో, ధ్యానం చేయి, జపం చేయి, తపం చేయి, పూజ చేయి, ఏం చేయాలనిపిస్తే చేయి. తప్పు మాత్రం చేయకు. తప్పు ఒప్పు ఏమిటో తెలుసుకో. అంతవరకు ఇది కష్టపడాలి. తప్పేంటి, ఒప్పేంటి, పాపం ఏంటి, పుణ్యం ఏంటి, ఈ రెండు తెలుసుకొని తప్పు చేయకుండా పాపం చేయకుండా జీవిస్తూ ఉన్నదాంతో తృప్తి చెంది భగవన్నామస్మరణ చేసుకుంటూ ఎప్పుడు కావాలంటే అప్పుడు భోంచేసి, ఎప్పుడు కావాలంటే అప్పుడు నిద్రపోయి మిగిలిన సమయం అంతా ఆడుతూ పాడుతూ భగవన్నామస్మరణ చేసుకుంటే అయిపోయాయి. చాలా సులభం కదా మోక్ష మార్గం. చక్కెరమాని వేముదిన జాలిన కైవడి మానవాధములు పెకురు పక్క దైవముల వేమరుగొల్చుదురు. అట్లు కాదయా మొక్కిన నీకే మొక్కవలెను, మోక్షము సంగిన నీవే వలెన్. తక్కిన మాటలేటికి దాశరథి కరుణాపయోనిధి. రామనామం పరమపావనమైంది, మోక్షదాయకమైనది. సాక్షాత్తు పరమేశ్వరుడు మన గురుదేవుడు సాయిబాబా వారు కూడా పలికిన నామం ఏదైనా ఉందంటే అది రామనామమే. రామనవమి జరిపించాడు, రామ విజయం చదివించుకున్నాడు, రామ మంత్రం బోధించాడు. రామ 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 సాయి రామ. బాబావారి జీవితం అంతా రామమయమే. చిక్కని పాలపై మిసిమి జందిన మీగడ పంచదారతో మెక్కిన భంగి. అంత బాగుంటుందంట రామనామం. ఎంత? చిక్కని పాలపై మిసిమి చెందిన మీగడ పంచదారతో మెక్కిన భంగి, మీ విమల మేచక రూప సుధారసంబు నా మక్కువ పల్లెరంబున సమాహిత దాస్యమనేటి దోయిటం దక్కెనటంచు జుర్రెదన్ దాశరథి కరుణాపయోనిధి. జుర్రెద మీ కథామృతము జుర్రెద మీ పదకంజతోయమున్ జుర్రెద రామనామమున బొబ్బిలుచున్న సుధారసంబు నే జుర్రెద జుర్రు జుర్రుగ రుచుల్గను వారి పదంబుగూర్ప వేతరులతోడి పొత్తిడక వేతరులతోడి పొత్తిడక దాశరథి కరుణాపయోనిధి. ఇతరులతో కలవకుండా, ఇతరులకు ఎవరికి కూడా పెట్టకుండా మొత్తం నేనే జుర్రేస్తా. లేదా లోక వ్యవహారాలతో కలవకుండా లోక వ్యవహారాలను పూర్తిగా వదిలేసి రామనామామృత రసాన్ని పానం చేస్తాను. జుర్రెద జుర్రు జుర్రుగా జుర్రెద.
రామనామ మహిమ ఎంతగా రుచి చూస్తే ఇలాంటి పద్యాలు పుడతాయి. అలాగే నీ ఇష్ట దైవాన్ని నువ్వు నిజంగా ప్రేమిస్తే నీలో నుంచి కూడా ఇటువంటి భావజాలం మాటల రూపంలో, పాటల రూపంలో, పద్యాల రూపంలో వస్తుంది. ప్రేమ అనేది ఇక్కడ కలిగితే అది ఊరికే ఉండదు, అది అనేక అద్భుతాలను సృష్టిస్తుంది. చేసితి ఘోర కృత్యములు చేసితి, భాగవతాపచారములు చేసితి, అన్యుడ అన్యదైవముల జేరి భజించిన వారి పొందు నే చేసిన నేరములు తలచి చిక్కులు పెట్టకుమయ్యా అయ్యా, నీ దాసుడనయ్య భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. ఈ రచయిత రాముడి మీద ప్రేమ ఎక్కువైపోయి ఇతర దేవతారాధనలు చేయడం ఉట్టి దండగా, అది మహాపాపం మహాతప్పు అని చాలామంది ఇప్పుడు కూడా అలా మాట్లాడుతుంటారు. బాబా భక్తులు కూడా బాబాను తప్ప తప్ప ఇతరుల దేవతలను పూజిస్తే తప్పు, మహాపాపం అంటూ మాట్లాడతారు. ఈ రచయితకు కూడా ఆ జబ్బే వచ్చింది పాపం. అదొక జబ్బు, ప్రేమ జబ్బు. అది తప్పనలేము, ఒప్పనలేము. ఇతర దేవతారాధనలు చేస్తే తప్ప, ఇతర దేవతలు అంటూ వేరే ఏమీ లేరు. ఆ ఇతర దేవతల రూపంలో ఉన్నది కూడా నీ ఇష్టదైవమే, రాముడే, సాయినాథుడే. ఇది జ్ఞానం. పాపం ఈయనకి ఇంకా భేదభావం ఉంది కాబట్టి ఇతర దేవతల దగ్గరికి వెళ్ళాను, లేదా ఇతర దేవతలను ఆరాధించే వాళ్ళతో కలిసి నేను స్నేహం చేశానయ్యా, అలా చేశానని నా పై కోపగించకయ్యా అని అడుగుతున్నాడు. అది ఒక స్థితి భక్తిలో. సలలిత రామనామ జపసారమెరుంగను, సలలిత రామనామ జపసారమెరుంగను, కాశికాపురి నిలయుడగాను. రామనామను జపించడంలో ఈశ్వరుని మించిన వాళ్ళు ఎవరూ లేరని చెప్తారు. ఆయన ఎప్పుడూ శ్రీరామ రామ రామేతి రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే రామనామాన్ని జపిస్తుంటాడట. పార్వతీదేవి స్వయంగా ఆయనే చెప్పాడట. మీ చరణ నీరజరేణు మహాప్రభావముందెలియ అహల్యనుగాను. రామచంద్రుని పాద ధూళి సోకి రాతి నాతిగా మారిపోయి అహల్యగా మారిపోయింది. కాబట్టి ఆ ధూళి యొక్క మహిమ ఏమిటి అని చెప్పాలంటే ఎవరు చెప్తారు? ఆ ధూళి ఎవరి మీద సోకిందో, ఎవరు దాన్ని అనుభూతి చెందారో వారు చెప్తారు. అహల్య పొందింది, ఆమె చెప్పగలుగుతుంది. అదే చెప్తున్నాడు.
జగతీవర నీదగు సచవాక్యముంతలపగ తలపగ రావణాసురుని తమ్ముడగాను. శరణు శరణని విభీషణుడు వచ్చి రామచంద్రుని శరణు వేడగానే విభీషణుడికి లంకా పట్టాభిషేకం జరిపించి నేను లంకకు రాజును చేస్తున్నాను అన్నాడు. ఇంకా యుద్ధమే జరగలేదు, రావణ బ్రహ్మ చనిపోలేదు, యుద్ధం అసలు మొదలే కాలేదు, జరుగుతుందో కూడా జరగదో తెలియదు. కానీ విభీషణుడు పట్టాభిషేకం చేశాడు. ఆయన చేశాడు అంటే అది జరిగి తీరుతుంది. అదే రామబ్రహ్మ, రావణ బ్రహ్మ కాదు, రామబ్రహ్మ. బాబాగారి వాక్కు బ్రహ్మవాక్కు అంటాం కదా, అలాగా రామచంద్రుని యొక్క వాక్కు బ్రహ్మవాక్యే. ఆయన సంకల్పిస్తే అది జరిగి తీరాల్సిందే. అలా ఆయన సత్యవాక్కును అనుభవించిన వాడు విభీషణుడు. కాబట్టి ఆయన సత్యవాక్కు యొక్క ప్రభావం అది ఎంత గొప్పది అని తెలియాలంటే విభీషణుడికే తెలుస్తుంది. భవద్విలాసముల్ తలచి నుతింప నాతరమే. నీ యొక్క లీలలు మహిమలు వాటి గొప్పతనాన్ని చెప్పాలంటే నా వల్ల అవుతుందా? దాశరథి కరుణాపయోనిధి. ఓం సాయిరామ్, జై శ్రీరామ్. గాయతి వనమాలి మధురం గాయతి వనమాలి గాయతి వనమాలి. పుష్పసుగంధ సుమలయ సమీరే పుష్పసుగంధ సుమలయ సమీరే. మునిజన దర్శిత యమునా తీరే మునిజన దర్శిత యమునా తీరే గాయతి వనమాలి. తులసీదామ విభూషణ హారీ హరి హరి. తులసీదామ విభూషణ జలజ భవస్తుత సద్గుణ శౌరీ, జలజ భవస్తుత సద్గుణ శౌరీ గాయతి వనమాలి. మధురం గాయతి వనమాలి, గాయతి వనమాలి. పరమహంస హృదయోత్సవకారీ, పరమహంస హృదయోత్సవకారీ పరిపూరిత మురళీరవధారీ, పరిపూరిత మురళీరవధారీ గాయతి వనమాలి. మధురం గాయతి వనమాలి, గాయతి వనమాలి వనమాలి వనమాలి. జై శ్రీరామ్, ఓం సాయిరామ్, జై వీరాంజనేయ.